నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహ పట్టణంలో కురిసిన భారీ వర్షాల వల్ల రెవెన్యూ కాలనీలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డితో కలిసి పర్యటించారు. లోతట్టు ప్రాంతాలలో వరద నీటితో మునిగిన ఇండ్లను మంత్రి దామోదర్ రాజనర్సింహ పరిశీలించారు. వరద బాధితులతో మంత్రి మాట్లాడి ప్రభుత్వం తరఫున అండగా ఉంటామని వెల్లడించారు. సంగారెడ్డి పట్టణంలోని రెవెన్యూ కాలనీలోకి మూడు అడుగుల ఎత్తు వరకు నీరు చేరిందన్నారు. అధిక వర్షాల వల్ల కాలనీలోని దాదాపు నూట ముప్పై ఇళ్లల్లోకి నీరు చేరిందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ వెల్లడించారు. చంద్రయ్య కుంటకు ఓపెన్ డ్రైన్ను ఏర్పాటు చేస్తామని మంత్రి స్థానికులకు హామీ ఇచ్చారు.
ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇది చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి. ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగా కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటాము.
అదే చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా ఒక
పంతొమ్మిది ఎకరాల చెరువు ఇది. పంతొమ్మిది ఎకరాల చెరువు, దాని కింద ఆయకట్టు పెద్దగా ఉన్నది. ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది. ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ధన్యవాదాలు.